నీ జీవితాన్ని సెటరేట్ చేసుకో, సెటప్ ఆల్, అన్ని వైపుల నుండి సరి చేసుకో వాక్యానుసారంగా. నా ప్రభు నీ హృదయం మీద ఆయన ఆలోచన అనే బీజాక్షరాలు, హల్లెలూయా, బీజం మనలో ఉంది కనుక యేసయ్య బీజం, హల్లెలూయా. ఆ సీడ్, బీజం అంటే అదే సీడ్, గింజ, అది ఉంది కనుక అది జీవం ఉంది. ఇప్పుడున్న ఏ గింజలలో కూడా నేను జీవం ఉంటుందండి. మర్రి గింజ చిన్నదాన్ని నిర్లక్ష్యం చేయకు, పెద్ద వట వృక్షం దానిలో దాగి ఉంది. వాక్కు నీలో ఉంది. వాక్కైన యేసు మీ అంతరంగంలో ఉన్నాడు. దుష్టుడు ఒక్కటే చేస్తాడండి, చెప్పిందంతా మర్చిపోయేటట్టు చేస్తాడు. కొంతమందికి వాక్యం అంతా ఆట ఎదురు వస్తూ ఉంటుంది. అర్థమైతే వానికి నువ్వు యముడు అవుతావు. వాడు గజ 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 అనుకుంటాడు. వాక్యం నీకు అర్థమైతే అమ్మో వీనికి వాక్యం తెలుసు, యేసయ్యకి వాక్యం తెలుసు, అందుకనే వాక్యం పట్టుకొని వచ్చాడు. వాక్యం పట్టుకొని వస్తే ఏమన్నాడు? వాక్యమే చెప్పాడు. ఉన్నాడు వాడు కొంతకాలం విడిచిపెట్టాడు. అయినా వాడు సిగ్గులేని కుక్క సైతాన్ గాడు మళ్ళీ టైం తీసుకొని వస్తాడు, మళ్ళీ వాక్యం పట్టుకోవాలి, మళ్ళీ ఉరుకుతాడు. వాడు ఓడిపోతాడని తెలుసు, కానీ మనకి విశ్వాసం, గెలవకపోతానా వీళ్ళు బలహీనంగా పోతారని. నో, బలహీనమయ్యే సవాలే లేదు. క్రీస్తునందు బలవంతులమే. కృప మీద ఆధారపడదాం, కృపలో కొనసాగుదాం, కృప కొరకు జీవిస్తాం.